Good morning.
Good morning.
నీ డ్రెస్సులు భలే ఉన్నాయి, నిజంగా బాగున్నాయి మమ్మీ. నేను మా మమ్మీ వచ్చిన దగ్గర నుంచి స్వీట్లు తింటున్నాను. ఇప్పుడు ఏంటి, దీపం పెడతావా? సరే పెట్టు.
శ్రావణ శుక్రవారం. ఇక్కడ పూలు అవి ఏం దొరకవు కదా, ఓన్లీ దీపాలే.
ఇవన్నీ కూడా milk sweets. I'm just taking it slow, but చాలా బాగున్నాయి. కాజు బెల్లం బర్ఫీ, కలాకండ్. నువ్వేం చేస్తున్నావు నాన్న? మమ్మీ కుర్చీలాగా నీ వెనకే తిరుగుతున్నాడు.
నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నాడు.
అదే కదా, ఎందుకు నాన్న? టట్టడా, టడడా, టడడా. కార్ సీట్ ఇన్స్టాల్ చేస్తున్నాము. ఎందుకంటే ఎనీ టైం 9th మంత్లో డెలివరీ అవ్వచ్చు అని అంటారు కదా. So I mean to 9 months and ఎప్పటికైనా అవసరం అవ్వచ్చు సడన్గా, అప్పుడు కూర్చొని తిరిగ్గా పెట్టుకోలేం కాబట్టి ఇప్పుడే పెట్టేద్దామని డిసైడ్ అయ్యి <laughs> పెడుతున్నాం ఇంకా. So let's install this. ఈ బ్రాండ్ అయితే చాలా మంది బాగుంది, it's nice అని చెప్పారు. గ్రాకో అంట దీని పేరు. కార్ సీటా ఇది? నీకేనా బేబీకా?
మూవ్ పెట్టాలరా ఇది.
ఎందుకురా అంత సాడ్గా? వాడి ఫేస్ ఇటు నుంచి చూడండి ఒకసారి. ఏమైందిరా అంత బాధ? Ready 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 ready, chair ready మనకి. ఎడ తీసుకెళ్తే నీ కార్లో పెడుతున్నాడు మాలో.
నేను కట్ చేయాలా? కత్తెర ఇక్కడ ఉంది.
బాక్స్ వచ్చింది మా మమ్మీకి. 2 సూట్ కేసులు కాకుండా ఎక్స్ట్రా ఎన్ని కేజీలు, 10 కేజీలు వేయాల్సి వచ్చింది గైస్. సో ఆ సూట్ అది ఇప్పుడు డెలివరీ అయింది మాకు. బాగానే ఫాస్ట్గా వచ్చింది.
మండే నేను ఫ్లైట్ ఎక్కే రోజు ఇచ్చా.
ఏముంది ఇందులో?
మళ్ళీ ఎంత సింపుల్గా తీసారుగా.
ఇదేం చీర?
ఇది నువ్వే నాకు కొనిచ్చావు నర్సింగ్లో. ఏది ఎప్పుడన్నా వేసుకోవచ్చు, ఏదైనా గుడి కొన్నా అని తెచ్చుకున్నా.
బాగుంది. ఇక్కడ అన్ని ప్లాన్ వేసుకుంటుంది. తీయండి ఇక. ఇంకేమున్నాయి?
బేబీవి.
ఆహా,
చూద్దాం.
ఆహా ఆహా, ఇంకా ఇంకా
ఏంటి? ఆ,
ఇంత ముద్దుగా ఉంది కదా,
ఆ, ఇది అసలు ఎట్లా?
అసలు ఇంత బుజ్జి కుట్టడానికి వాళ్ళ ఓపికకి
భలే ముద్దుగా ఉన్నాయి.
లైనింగ్ వేసి మరి.
ఇది అసలు కలర్ ఎంత బాగుంది కదా.
ఇది వేసి ఇంటికి తీసుకురావచ్చు ఆ రోజు.
ఆ? ఇది మరీ అప్పుడు వేసేది కాదనుకుంటా ప్రాబ్లీ.
చిన్నవే, న్యూ బోర్న్వే ఇవన్నీ.
అన్నీ న్యూ బోర్న్, 1 month 2 monthsకే వస్తాయి ఇవి.
అవునా?
భలే ఉన్నాయి, క్యూట్.
ఇది చూడు, ఇక్కడ చూడు,
లావెండర్. అబ్బో
కుర్చీలు.
వెరీ క్యూట్ ఉంది అసలు ఇదైతే.
ఇది కూడా భలే క్యూట్ ఉంది.
నారాయణపేట
భలే క్యూట్ ఉంది ఇది కూడా నీట్గా.
నాకు
అది
ఉంది.
బాగుంది, ఇది బాగుంది, ఇది కూడా. ఈ రెండు భలే నచ్చాయి. ఇది కూడా బాగుంది.
అసలు ఏది బాగాలేదు అనుకోవడానికి ఏం లేదు, అన్నీ బాగున్నాయి.
చూసావా? చూస్తున్నావా?
ఇంకోటి ఉంది.
ఇది నేను చూపిస్తా. Thank you Sravanthi.
Sravanthi.
భలే క్యూట్. అసలు ఎంత ఎంత ఇలా చిన్న బేబీ ఇట్లా ఉన్నట్టు భలే ఉంది కదా, బాగా నచ్చింది నాకు ఇది. ఇది కూడా ఓ ఇది లంగా జాకెట్ ఫస్ట్ది. క్యూట్ క్యూట్గా ఉన్నాయి.
తీసుకెళ్ళి వస్తా బయటికి.
సరే,
వాడు చూడు ఎందుకు అట్లా హడావిడి హడావిడి.
with love second beauty boutique. Blouse pieces కూడా
అవి పూజకి వాటికి కావాల్సి వస్తాయని తెచ్చా.
నువ్వు తెచ్చావా? ఇది నీదా?
ఆహా, నాది.
బాగుంది కదా,
ఎంత వర్క్ చేశారో,
భలే ఉంది.
Full work.
శ్రీమంతంకి ప్లేటింగ్ చేస్తాం కదా స్వీట్స్ పెట్టడానికి. మమ్మీ బేగం బజార్కి వెళ్ళి తీసుకుంది ఇవి. ఇగో ఇదే, దీనిలో స్వీట్ పెట్టి దీన్ని ఇలా అనొచ్చా? బాగున్నాయి. ఎంత ఇది ఒక్కొక్కటి?
80 రూపాయలు.
80 రూపాయలు. సో ఇలా ఇందులో స్వీట్స్ పట్టి దీన్ని ఇలా స్ట్రింగ్తో ఇలా లాగితే ఇలా వచ్చేస్తుంది. బేగం బజార్లో తీసుకున్నాము. అండ్ then దీనికి ఒక ఫ్లవర్ పెట్టచ్చు అని చెప్పేసి ఇట్లా.
ఆ రబ్బర్ బ్యాండ్ కూడా అందుకే.
రబ్బర్ బ్యాండ్స్ పెట్టద్దులే, ఫ్లవర్సే బాగున్నాయి.
అట్లా అట్లా ఎన్ని తెచ్చుకో, 10 ప్లేట్స్ తెచ్చింది. 10 ప్లేట్స్లో 5 ప్లేట్స్లో స్వీట్స్, 5 ప్లేట్స్లో ఫ్రూట్స్.
ఫ్రూట్స్.
పానీ మేకర్.
పానీపూరి రెడీమేడ్గా.
ఓహో, పానీపూరి రెడీమేడ్. వీటిని వేయించేస్తే పానీపూరి అవుతుందా?
దాంట్లోనే పౌడర్ ఉంటుంది, నీళ్ళల్లో పోసుకుంటే జ్యూస్ అవుతుంది, అది వాటర్ వస్తుంది.
ఓహో, ఇవి డీమార్ట్లో ఉన్నాయంట, చాలా బాగున్నాయంట, ఇంట్లో చాలాసార్లు వేసుకున్నారంట.
వాటర్లో వేయటమే.
సో మా మమ్మీ తింటది ఉప్పు శనగలు తెచ్చుకుంది. ట్రై చేద్దాం అయితే ఈరోజు పానీపూరి.
అది కూడా నా చీరే.
ఎన్ని చీరలు తెచ్చుకుంది అంటే ఎక్స్ట్రా 10 kgs అయినాయి, ఎందుకులే మళ్ళీ ఫ్లైట్లో అని చెప్పి ఇట్లా కొరియర్ వేసుకున్నాం. కొరియర్లో ఇవన్నీ వచ్చాయన్నమాట. పానీపూరి కోసం ఇవి ఇట్లా చేసింది. దీంట్లో ఏమేమి ఉన్నాయి?
ఆలు అండ్ చానా.
చనా అండ్ అంతేనా ఇక?
ఆ రెండే. దాంట్లో ఉల్లిపాయలు వేస్తా కొంచెం, అది చాట్ మసాలా.
ప్రెగ్నెన్సీలో నాకు ఓన్లీ వెజిటేరియన్ ఎక్కువ తినాలి అని అనిపిస్తుంది అనమాట. సో రాగానే అమ్మ చేసిన రెసిపీస్ అన్నీ చేపించుకొని తిందాం అని అనుకున్నాను. ఫస్ట్ థింగ్ నాకు పానీపూరి ప్యాకెట్స్ చూడగానే అది డీమార్ట్లో కొనింది అని చెప్పాను కదా, సో వాటితో పానీపూరి చేపించుకోవాలని అనిపించింది. అండ్ then carrots ఇంకా ఆలు మాత్రమే ఉన్నాయి ఇంట్లో, ఆ రెండు యూజ్ చేసి వెజ్ బిర్యానీ చేద్దామని అనుకున్నాము. బాగా కుదిరింది. జస్ట్ 2 వెజిటబుల్స్ యూజ్ చేసామంతే. ఇంకా దీంట్లో గ్రీన్ పీస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ వెజిటబుల్స్ వేసినా కూడా చాలా బాగుంటుంది. మేబీ అమ్మ టచ్ అనుకుంటా, ఫుల్గా బాగా వచ్చింది. అండ్ రెగ్యులర్గా మనం చేసే స్టైల్లోనే మేము చేసేసాం అనమాట ఇంట్లో. కానీ పానీపూరి మాత్రం చాలా బాగా కుదిరింది. చిక్ పీస్ అండ్ ఆలూతో ఒక మంచి గ్రేవీ లాంటి పేస్ట్ చేసుకొని దాని తర్వాత ఈ డీమార్ట్ నుంచి తెచ్చిన ప్యాకెట్ని ఆయిల్లో ఫ్రై చేసాం అనమాట. దాంట్లో ఉన్న చిప్స్ లాగా ఉన్నాయి, అవి ఫ్రై చేస్తే సేమ్ పానీపూరి లాగే ఉన్నాయి, మనం ఇండియాలో తినే పానీపూరి టేస్టే వచ్చాయి అవి. అండ్ వాడే ఆటోమేటిక్గా ఒక పౌడర్ ఇచ్చాడు, అది వాటర్లో కలిపేగానే పానీపూరి లిక్విడ్ లాగా వచ్చేసింది. అండ్ ఆనియన్స్ మంచిగా నిమ్మకాయ పిండేసి అండ్ దాని ఏమంటారు కొరియాండర్ కూడా కట్ చేసి అన్నీ కలిపేసుకొని తినేస్తే చాలా బాగా వచ్చింది. అది ఒక 2-3 సార్లు తిన్నాం ఇంట్లో ఈ పాటికి. సో ఈ వంటలు చేయించుకోవాలని మా అమ్మ వచ్చిన దగ్గర నుంచి తెగ వెయిట్ చేస్తున్నా. అండ్ ఇంట్లో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా వచ్చారు. సో అందరం కలిసి టైం స్పెండ్ చేసాం.
నీకు పెట్టను.
దీనికి కూడా ఒకటి తీసుకురావాలా?
Please Milo move.
Hello,
Come here, my love.
చిట్టి fellow నువ్వు, చిట్టి fellow.
Come here. Come here, come here. Come here.
Yeah, let
Come here, come here. Come here.
Milo gender reveal అప్పుడు సీడ్ మిక్స్ పెట్టించాం కదా, ఒక చిన్న బాటిల్లో సీడ్స్ వేసి ఇచ్చాం అందరు గెస్ట్లకి. అయితే అసలు ఆ సీడ్స్ ఏంటి, అవి ఏమేమి పూలు వస్తాయని మేము టెస్ట్ చేయాలనుకొని మొత్తం ఇక్కడ అన్ని లైన్గా వేసామన్నమాట. అయితే ఒక ఫ్లవర్ వచ్చింది. ఏంది, సన్ఫ్లవరేనా? షోరా?
ప్రాబ్లీ.
ఇవన్నీ వచ్చాయి, భలే క్యూట్ కనిపిస్తుంది. అంటే ఆ సీడ్ మిక్స్ వర్క్ అవుతుంది. వీడు కూడా వచ్చాడు ఇన్స్పెక్షన్ చేయడానికి. మైల బేబీ కాదు, మీరు అక్కడ బయట ఉన్నారంట, లోపల వాడు ఎంత ఆవేదన అనుభవిస్తున్నాడో అక్కడ. నెక్స్ట్ 1 వీక్లో శ్రీమంతం ఉంది. అండ్ అన్ని మొగ్గలు వచ్చాయి. ఆ టైంకి మంచి పింక్ పింక్ ఫ్లవర్స్ వస్తే భలే ఉంటుంది. హలో, ఇది మా ఛానల్ కోసం. Mysore bonda, Mysore bonda. Almost 8 months నుంచి వెయిట్ చేస్తున్నా మైసూర్ బోండా తినడానికి. ఎక్కడ ఏ హోటల్లో కూడా చేయరు ఇక్కడ.
అవునా?
సో షేప్ రాకపోయినా పర్లేదు కానీ టేస్ట్ మాత్రం అదుర్స్.